ఊబిలోకి లాగి ఇంత పనికి మాలిన రాజకీయం చేశాడు అనంటే ఆ వెంకటేశ్వర స్వామి అతన్ని క్షమించడు, అంతకు అంత అనుభవిస్తాడు, భయంకరమైన చావు చేస్తాడు. నేను అనకూడదు.
Doctor Rajasekhar eye hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ main road, Ramamurthy Nagar, Nellore.
Chandrababu Naidu పదవి కోసం దేనికైనా తెగిస్తాడు. ఉదాహరణ, పిల్లనిచ్చిన మామ ఎన్టీ రామారావు గారినే వెన్నుపోటు పొడిచి ఆ పదవి నుంచి తొలగించి మానసికంగా ఎన్టీ రామారావు గారిని హత్య చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈరోజు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి గారినే అడ్డం పెట్టుకొని లడ్డు, నెయ్యి కల్తీ అని దుష్ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారికి, వైవి సుబ్బారెడ్డి గారికి, కరుణాకర్ రెడ్డి గారికి వీళ్ళందరికీ అంటగట్టి ఒక ప్రచారం చేశాడు. సిబిఐ ఈరోజు నిర్ధారణ చేసింది, దాంట్లో కల్తీ లేదు అనని. ఎంత పనికిమాలిన రాజకీయాలు చేస్తాడు అని అంటే చంద్రబాబు నాయుడు నిజంగా ఒక అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు. దేవుడు కూడా మంచోళ్ళని త్వరగా తీసుకెళ్ళిపోతాడు, చెడ్డోళ్ళను మాత్రం లేటుగా తీసుకెళ్తాడు. అందుకు ఒక ఉదాహరణ కూడా చెప్తాను. అలిపిరి దగ్గర నక్సలైట్స్ చంద్రబాబు నాయుడు కారు పేల్చేసిన విషయం కూడా మీకు గుర్తుండి ఉంటుంది. దానికి కూడా వెంకటేశ్వర స్వామి భయపడిపోయి ఈ ఎత్తుబారుడు కానీ ఇక్కడ చనిపోతే అపవాదం నాకు వస్తుంది ఆయన పక్కకు నెట్టేశాడు చంద్రబాబు నాయుడిని. ఆయనకు కూడా భయము చంద్రబాబు అంటే. ఈరోజు వెంకటేశ్వర స్వామినే రాజకీయంగా బయటకు లాగి ఒక తిరుమల తిరుపతి దేవస్థానం అని అంటే ఒక పవిత్రమైనటువంటి దేవస్థానం, అందరూ కూడా వర్గాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ కూడా ఆ భగవంతుణ్ణి ప్రార్థించుకుంటుంటారు. అటువంటి దేవుణ్ణి కూడా ఈరోజు రాజకీయాల ఊబిలోకి లాగి ఇంత పనికి మాలిన రాజకీయం చేశాడు అనంటే ఆ వెంకటేశ్వర స్వామి అతన్ని క్షమించడు, అంతకు అంత అనుభవిస్తాడు, భయంకరమైన చావు చేస్తాడు. నేను అనకూడదు, దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగాడు కాబట్టి బాధతో అంటా ఉన్నా, ఆ వయసులో అతన్ని మేము అనకూడదు, కానీ అనాల్సి వస్తుంది. ఇటువంటి రాజకీయాలు చేయకూడదు. దేవుళ్ళను కూడా రాజకీయాల్లోకి లాగి ఆయన ముఖ్యమంత్రి పదవి కాపాడుకోవాలా, ప్రతిపక్షం అనేది ఉండకూడదు అని అనేది మాత్రం కరెక్ట్ కాదు. ఇకనైనా ఆ లోకేష్ బాబు కానీ చంద్రబాబు కానీ బుద్ధులు మార్చుకుని ముందుకు పోతే మంచిది.